Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో రొటీన్గా ఎప్పుడూ చేసుకునే పాయసం కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక పాయసాన్ని ట్రై చేశాను. ఈ పాయసం చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ పాయసాన్ని ఈ విధంగా చేసుకున్నామంటే స్వీట్ ఎప్పుడూ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంతకీ ఏంటి ఆ పాయసం అని అనుకుంటున్నారా? అదేనండి పనస్తొనల పాయసం. ఈ పనస్తొనల పాయసం ఎలా చేసుకోవాలో చూద్దామా? పావు కిలో పనస్తొనలని తీసుకున్నాను. ఇలా ఒక పనసతొనని తీసుకొని ఇందులో ఉన్న పిక్కని తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పనస్తొనని ఇలా చేత్తో నిలువుగా, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ విధంగా చీల్చుకోండి. మీకు వీలైతే చాక్తో అయినా ఇలా కట్ చేసుకోవచ్చు, లేదా సిజర్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా మిగతా పనస్తొనని కూడా కట్ చేసుకొని సైడ్ పెట్టుకోండి. తరువాత స్టవ్ని వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ ప్యాన్లో 4 స్పూన్ల పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్న పెసరపప్పుకి లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, లైట్గా మంచి కలర్ కూడా వచ్చేసింది కదా. వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. పెసరపప్పు చల్లగా అయిన తర్వాత ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు వేసుకుని వీటిని కొంచెం లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని కిస్మిస్ని కూడా వేసుకోవాలి. ఈ కిస్మిస్ కొంచెం పెద్ద సైజులో ఉబ్బేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ కిస్మిస్ అనేవి బాగా ఫ్రై అయినట్లు. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేరే ప్లేట్లోకి తీసుకుని సైడ్ పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ను వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న పనస్తొనల ముక్కల్ని ఇందులో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మందికి పనస్తొనల స్మెల్ అంటే ఇష్టం ఉండదు కదా అండి, అందుకనే ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఆ స్మెల్ అనేది పోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు పనస్తొనలను తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. వీటిని ఈ విధంగా కలుపుతూ 3 స్పూన్ల వరకు వాటర్ వేసుకోండి. నేను 3 స్పూన్ల వాటర్ని ఒక బౌల్లో కొలుసుకొని వేసుకున్నాను. ఈ పంచదార కరిగేంత వరకు ఉడికించుకోవాలండి. వీటిని మరీ ఎక్కువగా ఉడికించకూడదు, కొంచెం వాటర్లా వచ్చింది అనుకుంటే అప్పుడు ఆఫ్ చేసేయాలి. తరువాత స్టవ్ను వెలిగించుకొని మీ దగ్గర ఉన్న ఏదైనా ఒక గిన్నెని పెట్టుకోండి.
ఈ గిన్నె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగుండా చేసుకున్న పెసరపొడి ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ పెసరపప్పుని ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పొడిని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అర లీటర్ మరిగించుకున్న పాలని ఇందులో వేసుకోవాలి. పాలని మరిగించకుండా వేసుకున్నామంటే మనం చేసుకున్న పాయసం అనేది విరిగిపోతుందండి. అందుకనే పాలని మరిగించి వేసుకోవాలి. ఇందులో వేసుకున్న పెసరపొడి అడుగు పట్టకుండా కలుపుతూ 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం పనసతొనలు పంచదార కలిపి ఉడికించుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులో వేసుకున్న పెసరపొడి వల్ల పాయసం చిక్కగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, గరిటతో ఇలా తీసి చూపిస్తున్నాను. పనసతొనలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇందులో మనం ముందుగుండా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకోవాలి. మనం జనరల్గా పాయసం చేసేటప్పుడు చాలామంది ఇలాచీ పౌడర్ వేస్తూ ఉంటారు కదా, ఇందులో ఇలాచీ పౌడర్ ఏమీ వేయనవసరం లేదు. ఎందుకంటే పనసతొనలకున్న ఫ్లేవర్ అనేది సరిపోతుందండి. ఈ విధంగా పనసతొనల పాయసం చేసి దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. త్వరలో వరలక్ష్మీదేవి వ్రతం కూడా వస్తుంది కదా, వరలక్ష్మీదేవి వ్రతం కోసం నైవేద్యాలు ఒక 3-5 వరకు పెట్టుకోవాలి కదండి. అందులో ఒక నైవేద్యంగా ఈ పనసతొనల పాయసాన్ని కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి పెసరపప్పు అంటే చాలా ఇష్టమండి. అందుకనే ఈ పాయసాన్ని నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ పాయసాన్ని ఈ విధంగా గార్నిష్ చేసుకుంటున్నాను. నిజంగా ఈ పనసతొనల పాయసం చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉందనుకుంటారు. పనసతొనల పాయసం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.